ఈరోజు మనము అందరికీ జిల్లా వ్యాప్తంగా తెలిసిన విషయము, RDT సంస్థ సంక్షోభంలో ఉందనేది. ఎందుకు మనమంతా ఏకం కావాలి అనే ప్రశ్నతో ఈ సమావేశాన్ని మనము ప్రారంభించుకోవాలి. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యను ఏ విధంగా పరిష్కరించుకుంటే భవిష్యత్తు పేదలకు కావచ్చు, మధ్యతరగతికి కావచ్చు, అనేక విద్యా, వైద్యము, పలు ఉపాధి రంగాల్లోనూ సంక్షేమాన్ని.
ఇది పార్టీలకు అతీతంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు అందరం కలిసి ఆర్డిటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని, ఏదో ఏ ఒక్కరితోనో RDT బతకదు, అందరము కలిస్తేనే RDT బతుకుతుంది. ఆర్డిటిని బతికించే కోసం ఈ జిల్లాలో పేదవాళ్ళ సంస్థని ఎలా కాపాడుకుందాం అనే దాని మీద మీ అందరి సూచనలు, సలహాలు తీసుకుని భవిష్యత్తులో దీని ఒక ఇప్పటికే పార్టీ సంఘాలతో మాట్లాడినాం, చాలా మందికి తెలిసి ఉంటుంది, అన్నకు తెలుసు, మా అనిల్కి వీళ్ళందరూ తెలుసు. మా సంఘాలతో కూడా ఆల్రెడీ రాజకీయ పార్టీలందరితో మాట్లాడినాం. అది ఒక రౌండ్ అయిపోయింది. రాజకీయ పార్టీలందరితోనూ అన్ని పార్టీలు, అధికార పార్టీతో సహా అందరు చేత అయింది చేశారు. ఒక స్టెప్ కదిలించారు ప్రభుత్వంతో. ఇక్కడితో నా దృష్టిలో ఈ సమస్య పరిష్కారం కాలేదనేది నేను విశ్వసిస్తా ఉన్నాను. ఒక జర్నలిస్టుగా, ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారో ఒక బాల్ కదిలింది. మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా, సంఘాల వాళ్ళు, కమ్యూనిస్టులు ముఖ్యంగా సిపిఐ, సిపిఎం, అధికార పార్టీ వాళ్ళు అందరూ కూడా, ప్రతిపక్ష పార్టీలు ఒక ప్రకటన ద్వారా ఇవ్వడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగింది. ఇక్కడ వరకు మనం అందరం కూడా చెయ్యి చేసి సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా సేవ్ RDT అనే పేరుతో జరిగినటువంటి కార్యక్రమం అద్భుతంగా మీ అందరి సహకారంతో మొదటి స్టెప్ విజయవంతమైందనే మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు అసలైనటువంటి పోరాటం ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తే రెండు మూడు రోజులుగా ముఖ్యమంత్రి గారు మంచిగా స్పందించినారు, సంతోషం. మా జిల్లా ప్రజాప్రతినిధులు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు, సంతోషం. ఇప్పుడు అసలైనటువంటి ఆట మొదలవుతుంది. చాలా మంది ఏమనుకుంటా ఉన్నారంటే అయిపోయింది, ఇంకా ప్రభుత్వం చెప్పేసినారు, అయిపోయింది కదా, ఇంక ముఖ్యమంత్రి చూసుకుంటా అన్నాడు, ఇంకంతా మొత్తం అయిపోయింది అనేటువంటి భావనతో ఉన్నారు. అందుకే ఈ సమావేశం యొక్క ఉద్దేశం, ఈ సమావేశం పెట్టడానికి కూడా కారణం అదే. ఇవాళ కేవలం వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఇప్పుడంతా మనం చూసింటాం పేపర్లో అంతా, కేంద్ర మంత్రి దృష్టి అంతా మనము కేంద్రంతో మళ్ళీ మాట్లాడాలి. ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ RDT సంస్థ ఇప్పుడు ఏదైతే చెప్పినారో ఇవన్నీ కూడా జరిగిన తర్వాతనే ఆర్డిటిని, ఎఫ్సిఆర్ఏని ఆపేశారు, నిధుల్ని కూడా ఆపేశారు. ఇది కొత్తదేం కాదు. అందుకే నేను కోరుతా ఉన్నాను, సరే ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి మనం ఎవరితోనో వివాదం చేయడానికో ఆర్డిటికి మంచి చేయాలనే ఉద్దేశంతో సేవ్ RDT అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఎవరినో విమర్శించడానికో ఇది సమయం కూడా కాదు. కాబట్టి మీ అందరికీ నేను కోరేది ఒకటే, నా ఉద్దేశం కూడా రెండు ఉన్నాయి దీంట్లో. మీరందరూ దాని మీద మీ అభిప్రాయాలు చెప్పండి. ఇది నా ఉద్దేశం మాత్రమే. మీ అభిప్రాయం మీరు ఇక్కడంతా పెద్దలందరూ కూడా చాలా మంది వచ్చారు, సంతోషం. రెండు విషయాలు మాత్రం మనందరం ఆలోచించాలి. ఇవాళ ఆర్డిటికి మేము అడుగుతున్నది ఏంటంటే, ఇవాళ ఎఫ్సిఆర్ఏని మీరు ఆపేశారు. ఎఫ్సిఆర్ఏ ఎన్ని రోజుల్లో మీరు రెన్యువల్ చేస్తారు? ఇవాళ ఆల్రెడీ RDT టెట్ ఆగిపోయింది, విద్యార్థులు రోడ్డు మీద ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు కేంద్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహారం నడుపుతుంది అంటే, ఇంకో నెల రెండు నెలలు ఈ రెన్యువల్ జరగకపోతే, నాకున్న సమాచారం, నేను RDT వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత నాకున్నటువంటి సమాచారం, ఇంకో నెల తర్వాత హాస్పిటల్స్ అన్ని కూడా స్టెప్ బై స్టెప్ మూతపడతాయి. ఇది నిజం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, పాలకులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఒక నెల తర్వాత స్టెప్ బై స్టెప్ RDT సేవలు ఈ జిల్లాలో బంద్ అయిపోతాయి. మరి ఎఫ్సిఆర్ఏ ఎన్ని రోజులు చేస్తారు? ఎలా చేస్తారు? మీ చేతిలో ఉన్నటువంటి అప్లికేషన్ మీరు రిజెక్ట్ చేసి మళ్ళీ కొత్తది పెట్టుకోండి, కొత్తదానికి మేము పుష్ చేస్తాం అనేటువంటిది ఎంతవరకు కరెక్టో మరి ఆలోచన చేయాలి మనం అందరం కూడా. రెండోది, ఇప్పుడు మేము అడుగుతున్నది ఒకటే, మనందరం కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే. సరే, రీసెంట్ గా నాకున్న సమాచారం ఈ వారం పది రోజుల్లో RDT దగ్గర ఉన్నటువంటి నిధుల్ని కూడా సీజ్ చేశారు. వాళ్ళ దగ్గర ఏ డబ్బులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా నిధులు సీజ్ చేశారు. మరి కనీసం ఆ నిధులు వాడుకునే అవకాశాన్నన్నా కేంద్ర ప్రభుత్వం కల్పిస్తేనే RDT ఈ జిల్లాలో కార్యక్రమాలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. అది మనందరం గుర్తించాలి. రెండోది, ప్రజా సంఘాలు మనందరం ఆలోచన చేయాలి. ఆల్రెడీ నాకున్నటువంటి స్పష్టమైన సమాచారం, కేంద్ర హోంశాఖ రెండు నెలల కింద ఒక కమిటీని పంపించింది జిల్లాకి. పంపించి RDT మొత్తం వాళ్ళ అకౌంట్స్ యాభై ఏళ్ళుగా జరిగినటువంటి వ్యవస్థని మొత్తం పరిశీలన చేసింది. వాళ్ళు ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేశారు. చేసి ఆ గ్రామంలో ఇల్లు కట్టిన వాళ్ళందరితో అడిగారు, మత మార్పిడులు జరిగాయా? వాళ్ళు మొత్తం RDT అన్ని చూసి అంత అద్భుతంగా ఉంది, ఏ ఒక్క మనిషితో కూడా మత మార్పిడి జరిగినట్లు నిరూపించలేకపోయింది. కేంద్ర హోంశాఖ పంపించిన టీం ఇది. దాని తర్వాత బత్తలపల్లి హాస్పిటల్ని పరిశీలించారు. అలాగే RDT ఏమేం కార్యక్రమాలు అయితే జరుగుతుందో ప్రతి ఒక్క కార్యక్రమం మీద ర్యాండమ్గా కొన్ని కొన్ని ప్రాంతాలని తీసుకొని వాళ్ళు హోంశాఖ ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చింది. ఆల్రెడీ హోంశాఖ నివేదిక ఇచ్చింది, RDT అద్భుతంగా పనిచేస్తా ఉంది అని చెప్పి. అది కూడా ఏదో ఎన్నో రోజులు కాలేదు, ఒక నెల కిందటే జరిగిన వ్యవహారం. కాబట్టి ఇప్పుడు కొత్తగా దీని మీద ఎందుకు చర్చ జరుగుతూ ఉందో నాకైతే అర్థం కాలేదు. నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను, నిజంగా ఇది నా ఉద్దేశంలో అవుతే దీన్ని ఇంకా పెద్ద ప్రజా ఉద్యమంగా మలచకపోతే ఇప్పటికే చచ్చిపోయింది. హాస్పిటల్స్ మూతపడిన తర్వాత మళ్ళీ రికవరీ కావడం అంటే సాధ్యం అవ్వదు. ఇది వాస్తవ పరిస్థితులు ఆర్డిటికి సంబంధించి. ఇంకా దీన్ని ఏ విధంగా నడపాలి, అసలు మనకు అర్థం కాని ఒకటే, వాళ్ళ నాకు ఆశ్చర్యం కలిగించేది ఒకటే. యాభై ఐదు సంవత్సరాలు యాక్చువల్గా నేను లీగల్ వాళ్ళతో మాట్లాడాను, చాలా మంది రిటైర్డ్ జడ్జిలతో, ప్రజెంట్ జడ్జిలతో మాట్లాడడం జరిగింది. ఏమి ఈ దేశంలో ఈ దౌర్భాగ్యం, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి. వాళ్ళు యాక్చువల్గా RDT వాళ్ళు భయపడుతున్నారు, కానీ ఒక కేసు వేస్తే వెంటనే తీర్పు వస్తుంది. కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంతో వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా లేరు కాబట్టి అది అవ్వట్లేదు. బాగా ఈ దేశంలో రాజ్యాంగం క్లియర్గా ఉన్నటువంటి చట్టం ఎఫ్సిఆర్ఏ పదేళ్ల తర్వాత రొటీన్గా జరగాల్సినటువంటి ఐదేళ్లకు ఒక సంవత్సరం జరిగేటువంటి ప్రక్రియ, దాని మీద స్పష్టమైనటువంటి ఫిర్యాదులు. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు రెండు అంశాల మీద RDT ఎఫ్సిఆర్ఏని.